మొత్తానికి ఒక ఇంపార్టెంట్ వార్త విడుదలైంది. అంటే ఇప్పుడు ఈ OTT ప్లాట్ఫామ్స్ అంటారు చూసారా, OTT ప్లాట్ఫామ్స్ అనండి, అలాగే ఈ యాప్లు. సో వీటికి సంబంధించి Ministry of Information and Broadcasting, so వీళ్ళు ఒక చర్య తీసుకున్నారు. అంటే కనీసం ఇప్పుడైనా వీళ్ళు మేల్కొన్నారు కదా అని చెప్పి నాకు అనిపించింది. కానీ ఇన్డెప్త్గా డీటెయిల్స్లోకి వెళ్ళినప్పుడు నాకంతా కూడా షాకింగ్గా ఉంది. ఎందుకంటే చూడండి, మొన్న ఒక మిత్రుడి ఇంటికి వెళ్ళాం. కరెక్ట్గా అది డిన్నర్ టైం అండి. సో వీళ్ళిద్దరు అంటే నా ఫ్రెండ్, ఆయన వైఫ్, తర్వాత ఇద్దరు పిల్లలు. మీకు ఆ పిల్లాడికేమో ఒక 10 ఏళ్ళు ఉంటుంది, మీకు ఆ పాప మీకు 10th, మీకు 14 years అనుకుంటాను. కూర్చొని వీళ్ళు డిన్నర్ చేస్తున్నారు. మీకు అక్కడ చాలా చాలా పాపులర్ మీకు ఒక చిత్రం, మీకు ఎక్కడ చూసినా హోర్డింగ్స్, మీకు పబ్లిసిటీ, యూట్యూబ్లో అడ్వర్టైజ్మెంట్స్ ఇంతలాగా ఊదర కొడుతున్నారు. సో ఇప్పుడు ఆ చిత్రము ఓటీటీలో రావడంతో వీళ్ళందరికీ ఏంటంటే డిన్నర్ టైం కూర్చొని చూద్దాము అని చెప్పి కూర్చుంటే మీకు సడన్గా ఫ్రెండ్స్ మీరు ఊహించరు ఎంత దారుణమైన దృశ్యాలు అంటే మీకు ఇమీడియట్గా ఆపేయండి ఆపేయండి, మనం రిమోట్ తీసుకొని ఆపేయాల్సిన పరిస్థితి. అంటే ఎంత అబ్సీన్గా ఎంత వల్గర్గా వీళ్ళు తీస్తున్నారంటే మీరు ఇళ్లలో కూర్చొని మీ పిల్లలతో ఇలాంటి చిత్రాలు చూస్తే సొసైటీ ఏమైపోద్దండి. చూడండి, ఒకప్పుడు మీకు సినిమా థియేటర్కి వెళ్ళారనుకోండి, ఏ సర్టిఫికేట్ అని ఉంటుంది, కానీ తల్లిదండ్రుల యొక్క జ్ఞానం ఎంత గొప్పగా ఉంటుందంటే మొన్న మొన్న ఒక మిత్రుడు ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఏం లేదే నువ్వు నేను మన పిల్లలు, వాడు వాడి ఫ్యామిలీతో రావడం లేదు, మనం నలుగురమే, నువ్వు యానిమల్ టికెట్ బుక్ చెయ్యి అని చెప్పి చెప్తున్నాడు. ఒరే అసలు ఈ యానిమల్ సినిమాని మనుషులు చూడరు అని చెప్పి మీకు అక్కడ ఒక్కొక్కరు పబ్లిసిటీ చేస్తున్నారు. మృగాలు మాత్రమే ఈ చిత్రాన్ని చూస్తారని చెప్పి మీకు జోకులు, సెటైర్లు, అంత దారుణంగా ఈ చిత్రము ఉంది అంటే ఓకే బ్రహ్మాండంగా ఆడిందండి, ఫ్యామిలీలు ఫ్యామిలీలు వెళ్ళి చూశారు. ఇవాళ ఏమైంది, ఓటీటీలో కూడా ఈ చిత్రము మీకు అలాంటి సన్నివేశాలే, ఎక్కడ ఎటువంటి మార్పులు లేవు. అసలు ఏం చెప్పాలి, వీడు ఫ్యామిలీతో యానిమల్ సినిమా చూడడానికి నేను వెళ్తున్నానని చెప్పి నా ముందరే ఫోన్లో మాట్లాడుతున్నారు అంటే మీకు ఘోరమండి. చూడండి, మొన్న ఎవరో కేరళ ఫైల్స్ అని చెప్పి చాలా బాగా తీశారు ప్రేమ్ గారు, మీరు ఖచ్చితంగా చూడాలి, ఐఎస్ఐఎస్ వాళ్ళకి సంబంధించింది, ఎక్కడెక్కడో లొకేషన్స్, వీళ్ళు ఇరాన్ వెళ్ళారు, మీకు ఆఫ్ఘనిస్తాన్, ఇలాగా మీకు పాకిస్తాన్ లాంటి లొకేషన్స్లో తీశారని చెప్పి పెట్టుకొని కూర్చుంటే చాలామంది ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు. సడన్గా అంటే ఇలాంటి చిత్రాలు మీరు సోషల్ కాన్షియస్నెస్ కోసం తీస్తున్నారా, లేదా భారత్లో జరుగుతున్న తప్పులను చూపించడానికి మీరు తీస్తున్నారా? ఇలా తీవ్రవాదులుగా యువత, మీకు మెడిసిన్ చదివిన యువత ఇలా తీవ్రవాదులుగా ఎందుకు మారుతున్నారు? ఇదే మీ సబ్జెక్ట్. ఇందులో ఇలాంటి దృశ్యాలేంటి? ఎంత దారుణమైన దృశ్యం అంటే వెంటనే మనం ఆఫ్ చేసేయాలండి. ఒకవేళ అక్కడ పిల్లలు ఉన్నారనుకోండి, బాబాయ్ మనం దండం పెట్టాలి, అంటే మన ఇంటి దాకా ఇంతటి ఒబ్సీనిటీ. ఒక మిత్రుడు ఓటీటీకి ఒక చిత్రం తీస్తున్నాడు. ఒకసారి అతని ఆఫీస్కి వెళ్ళాను. వెళితే మీరు నమ్మరండి, ఈ అమ్మాయిలు ఒక 25-26 ఏళ్ళు ఉంటుంది, వీళ్ళని ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అంటారు. అంటే ఒక ప్రముఖ ఛానల్ వాడు వీళ్ళని అపాయింట్ చేసుకుంటాడు. వీళ్ళ పని ఏమిటంటే ఆ స్టోరీ ఎలా ఉండాలి, ఆ దృశ్యాలు ఎలా ఉండాలి. సో మా మిత్రుడు ఆల్రెడీ పరమ బూతులు రాస్తే అసలు దీన్నంతా ఎవడైనా స్క్రిప్ట్ అని అంటాడా? అది ఫ్యామిలీ వ్యూయింగ్ అని మీరు మాట్లాడుతున్నారంటే, ఏ ప్రేమ్ ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ ఇదే, ఇవన్నీ పట్టించుకోవద్దు అన్నాడు. సరే, ఇంతలో ఈ అమ్మాయి వస్తుంది చూసారా, ఏమండి మీరు స్క్రిప్ట్ ఇచ్చారు, ఇవన్నీ సరిపోవు, ఈ బూతు మీకు సరిపోదండి, ఇంకా ఎక్కువ ఉండాలని చెప్పి ఈ అమ్మాయి మాట్లాడుతుంది. నాకు అసలు అర్థం కావడం లేదు. ఏంటంటే యువకులు ఇలాంటి కంటెంట్నే ఇష్టపడుతున్నారు, మీకు మహిళలు సీక్రెట్గా ఇలాంటి దృశ్యాలను ఇష్టపడి చూస్తున్నారు. మా సర్వేలో తేలింది, మా డేటాలో వచ్చింది, కాబట్టి ఇంకా ఎక్కువ పెట్టండి అని ఈవిడ చెప్తున్నారు. ఈ అమ్మాయికి ఎంత అండి, 25-26 ఏళ్ళు ఉంటుంది. వీళ్లను వీళ్ళు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్గా పెట్టి ఇలాంటి కంటెంట్ని క్రియేట్ చేయండి అని చెప్పి ఈ ఛానల్ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, ఇవాళ Ministry of Information and Broadcasting 18 OTT platforms యాప్లను మేము బ్యాన్ చేశాము అని అన్నారు. అమ్మయ్య మంచి పని చేశారా మీరు అని అనుకున్నాను. ఈ లిస్టు తీస్తూ ఉంటే చూడండి, మీకు డ్రీమ్స్ ఫిలిమ్స్ అని, హంటర్స్ అని, అన్కట్ అడ్డా అని, ఎక్స్ ప్రైమ్ అని ఇలాంటి ఛానల్స్. మరి అసలు సిసలైన దొంగలు ఉన్నారు కదా, వీళ్ళేమైపోయారంటే వాళ్ళ పేర్లే లేవు. ఇప్పుడు చూడండి, ఫ్యామిలీ మ్యాన్, మీకు ఎక్స్ట్రాడినరీ అండి, ఏం తీసారండి బాబాయ్, అలాంటి వెబ్ సిరీస్ ఎవరు తీయలేరు. ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్పారు. ఏమంటే స్కూల్కి వెళుతున్న ఒక పిల్లవాడు మాట్లాడే భాష అండి అది, దాన్ని మీరు పిల్లల్ని పెట్టుకొని కూర్చొని చూస్తున్నారు అంటే అసలు ఈ సొసైటీ ఏమవుతుంది? మళ్ళీ దీన్ని దర్శకత్వం వహించింది మన telugu వాళ్ళండి, మన పేరు నిలబెట్టారండి. ఏంటండి ఇదంతా? మీరు అడల్ట్స్ ఓన్లీ సర్టిఫికేట్ తెచ్చుకోండి, థియేటర్లో వెయ్యండి. మీకు ఇక్కడ కూడా చూడండి, ఒక సెన్సార్ ఆఫీసర్ని అడిగాను, సార్ మీరు అడల్ట్స్ ఓన్లీ అని ఇస్తున్నారు కదా, మరి అక్కడ మీరు బోర్డు పెట్టి తల్లిదండ్రులు పిల్లలతో రాకూడదని చెప్పి మీరు ఆపాలి కదా అంటే, ఇది మా పని కాదండి, సర్టిఫికేట్ ఇవ్వడం వరకే మా పని, పోలీసులు చూసుకోవాలంటే ఎంతమంది పోలీసులు ఎన్ని థియేటర్స్కి వెళ్ళి ఇలా మీరు పిల్లలతో రాకూడదు, అక్కడ అడల్ట్స్ ఓన్లీ పచ్చి బూతు ఉంటుంది అని వీళ్ళు ప్రతి ఒక్క తల్లిదండ్రికి చెప్తారా? తల్లిదండ్రుల్లో జ్ఞానం ఉండడం లేదు. వీళ్ళు ఆ హీరోని చూసుకుంటారు, వెంటనే అది అడల్ట్స్ ఓన్లీయా, you సర్టిఫికెటా, నోబడి బాదర్స్. ఇళ్లలో ఎవరో చెప్పారు, ఏమంటే అనిమల్ అద్భుతంగా ఉందండి అంటే ఆ ఓటీటీలో వచ్చింది, అందరూ కూర్చొని పాప్కార్న్లు పెట్టుకొని ఇళ్లలో కూర్చొని చూస్తారు. అక్కడ వచ్చే ఆ దృశ్యాలను మీరు చూసారంటే, అరే మన పిల్లాడు 8 ఏళ్ళు కదా, 9 ఏళ్ళు కదా, వీడి ముందు కూర్చొని ఇలాంటి చిత్రాన్ని నేను చూస్తున్నాను కదా అని ఎవరు సిగ్గుపడ్డం లేదండి. అదే బాధాకరమైన విషయం. ఇవాళ 18 మేము ఇలాగ ఓటీటీ ప్లాట్ఫామ్స్ని ఆపేసాము, బ్యాన్ చేసామంటే ఒక అందులో మీకు నెట్ఫ్లిక్స్ ఉందా, అమెజాన్ ఉందా, లేదా మీరు అంటున్న ప్రైమ్ వీడియోస్ ఉన్నాయా? ఏమీ లేవు. అంటే వీటిలో వచ్చే చిత్రాలు ఎలా వచ్చినా కూడా మీకు ఓకేనా? మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా చూస్తారా? మీ పిల్లలతో ఇంత బూతుని చూస్తారా? తెలియడం లేదు. కానీ ఇలాంటి విషయాలు సరిపోవండి. వీళ్ళు ఏమంటున్నారంటే మీరు సెల్ఫ్ రెగ్యులేట్ చెయ్యండి, ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టుకోండి, మీకు మీరుగా సెన్సార్షిప్ చెయ్యండి అని చెప్పి ప్రభుత్వం ఇలాంటి ఛానల్స్, ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా అమెరికా నుంచి వచ్చే ఛానల్స్ అండి. అది మీరు ఒక ప్రైమ్ అనండి, అమెజాన్ అనండి, నెట్ఫ్లిక్స్ అనండి, హాట్స్టార్ అనండి, వీళ్ళు మన జాతి కోసము, మన సాంప్రదాయాలను కాపాడడానికి, మన ట్రెడిషన్ని సేఫ్ గార్డ్ చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చెయ్యరండి. వీళ్ళకి మనం అంటేనే ఈర్ష, ద్వేషము, దాని ఆధారంగా మన సొసైటీని ఎలా పాడు చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తారే తప్ప వీళ్ళు మన కోసం ఆలోచించరు. అలాంటప్పుడు మీరు సెల్ఫ్ రెగ్యులేషన్, మీకు మీరుగా సెన్సార్షిప్ చేసుకోండి అని చెప్పి మనము చెప్తే దీన్ని ఎవరైనా ఒప్పుకుంటారా? ఒక సోషల్ మూమెంట్ లాగా రావాలండి. మీకు ఛానల్స్లో ఇలాంటి బూతు, ఇలాంటి అబ్సీనిటీ, ఇలాంటి వల్గర్ డైలాగ్స్ పిల్లల చేత చెప్పించడము, పెద్దవాళ్ళు ఇలాంటి యాక్ట్స్లో పాల్గొనడము మహాదారుణము. కాబట్టి OTT ప్లాట్ఫామ్స్లో ఇలాంటి కంటెంట్ ఉన్నంత కాలము మనము మన జాతిని కాపాడుకోలేమండి. ఇంకా ఇంకా కూడా ఏంటి, ఎన్నో రంగాల్లో ఎదుగుతున్నాము, భారతీయులు అద్భుతమని పేరు తెచ్చుకుంటున్నాం. కానీ మన ఇళ్లలో ఏం జరుగుతుంది అంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో కూడా తెలియడం లేదు. ఏముందండి, ఇంట్లో పిల్లాడు ఉంటాడు, ఒక 12 ఏళ్ళు 13 ఏళ్ల పిల్లాడు, తల్లిదండ్రులు ఆఫీస్కి వెళ్ళుంటారు, ఇంట్లో కూర్చుంటాడు, రిమోట్ కంట్రోల్ తీసుకుని ఆన్ చేస్తాడు. అక్కడ ఏమొస్తుందో, ఎంత దారుణాలు వాళ్ళు చూపిస్తారో ఇదంతా వీడు చూసాడంటే వాడి మైండ్ ఏమవుతుంది, ఆ మెంటల్ కెపాసిటీ ఏమవుతుంది, వీడు వాడి చదువు మీద ఫోకస్ చేయగలడా, రేపు జీవితంలో ఎదగగలడా, ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోగలడా? లేదు. మహిళలు అంటేనే వాడికి ఒక చిన్న చూపు, వాళ్ళని చీప్గానే చూస్తాడే తప్ప మహిళలను గౌరవించాలి అనే ఆలోచన ఈ పిల్లాడికి చిన్నప్పటి నుంచే ఉండదండి. ఇదే వాస్తవం. అలాంటి కంటెంట్నే ఇవాళ వీళ్ళు OTT ప్లాట్ఫామ్స్లో చూపిస్తున్నారు. దీనిని మనం సెన్సార్ చెయ్యాలి, వీళ్ళని అందరినీ ఆపాలి. అది వదిలేసి మనం వీళ్ళందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మీకు మీరే సెన్సార్ చేయండి. ఒక చిన్న కార్డు, ఒక డిస్క్లైమర్ 16+ అని అంటాడు, అయిపోయింది. ఆ 16+ అని వేస్తే మరి మీరు ఓపెన్గా టీవీలో మీరు ఇంట్లోనే కూర్చున్న ఫ్యామిలీస్కి చూపిస్తూ ఉంటే దీని యొక్క రిజల్ట్స్ ఎంత దారుణంగా ఉంటాయి. అది ఎందుకు వీళ్ళు ఆలోచించారు? గవర్నమెంట్ ఎందుకు దీనికి ఒక రెగ్యులేషన్ తీసుకురాదు? మీరు ఆలోచించండి. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు పరమ దారుణమైన రిజల్ట్సే ఉంటాయండి. ఇదైతే మనం చెప్పగలము. ఎన్నో ఉదాహరణలు నేనే చెప్పాను. మరి మీ జీవితాల్లో కూడా ఇలాంటివి జరిగే ఉంటాయి కదా, మీ స్నేహితుల ఇళ్లలో కూడా ఇలా జరుగుతుంటాయి కదా. మరి మీ అనుభవాలు ఎలా ఉన్నాయి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.